భారత ఆర్థిక మార్కెట్లో పారదర్శకతను మరింత బలోపేతం చేయడం కోసం SEBI ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంది. పెట్టుబడిదారులు ఇప్పటి వరకు సోషల్ మీడియా, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, అలాగే కొన్ని ఆర్థిక సంస్థలు ఇచ్చే రిటర్న్స్ క్లెయిమ్లను కూడా చూసి గందరగోళానికి గురయ్యాయి. ఇక ఎవరు చెప్పేది నిజం, ఎవరు చూపించే రాబడులు పూర్తిగా సరిగానే ఉన్నాయా, లేదా పెట్టుబడిదారులను ఆకర్షించడానికి కేవలం ప్రకటనల మాదిరిగా పెద్ద సంఖ్యలు చూపిస్తున్నారా అనే అనుమానాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ సమస్యను పూర్తిగా తొలగించడానికి, పెట్టుబడిదారుల నమ్మకాన్ని పెంచడానికి SEBI ఇప్పుడు ప్రత్యేకంగా PaRRVA అనే కొత్త వెరిఫికేషన్ ఏజెన్సీని ప్రారంభించింది. PaRRVA అంటే past risk and return verification agency. ఈ పేరుతోనే అర్థమవుతుంది. ఇది మార్కెట్ సంస్థలు గతంలో చూపించిన రిస్క్ రిటర్న్స్ వివరాలు నిజమా కాదా అన్నది అధికారికంగా చెక్ చేసి ధృవీకరిస్తుంది. ఇప్పటి వరకు మార్కెట్లో చాలామంది యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ట్రేడింగ్ అకాడమీలు, ఇక అడ్వైజరీ సంస్థలు గతంలో ఈ స్టాక్ 5 సంవత్సరాల్లో 200% రిటర్న్ ఇచ్చింది, ఈ ఫండ్ ప్రతి ఏడాది 20% ఇచ్చింది, మన స్ట్రాటజీ 90% సక్సెస్ రేట్తో పనిచేస్తుంది వంటి క్లెయిమ్లు చేయడం చాలా సాధారణం. కానీ ఈ క్లెయిమ్ల వెనుక నిజమైన డేటా ఉందా లేదా కేవలం మార్కెటింగ్ అని తెలుసుకునే అవకాశం కూడా పెట్టుబడిదారులకు ఉండేది కాదు. ఇప్పుడు PaRRVA ఈ క్లెయిమ్లన్నిటినీ సిస్టమేటిక్గా వెరిఫై చేస్తుంది. అంటే ఎవరు తమ రిటర్న్స్ గురించి తప్పుగా చెప్పినా, అతిశయంగా చూపించినా, లేదా పెట్టుబడిదారులను తప్పుదారి పట్టించడానికైనా ప్రయత్నించినా వెంటనే ఇది బయటపడుతుంది. ఈ విధంగా మార్కెట్లో తప్పుదారి పట్టించే ఆర్థిక సమాచారాన్ని పూర్తిగా తగ్గించడం SEBI ప్రధాన లక్ష్యం. ఈ ప్రాజెక్టునైతే ప్రస్తుతం సైలెంట్గా ప్రారంభించారు. కేర్ రేటింగ్స్ మరియు NSE సంయుక్తంగా దీన్ని అమలు చేస్తున్నాయి. PaRRVA మార్కెట్ ఇన్స్టిట్యూషన్స్ అంతా కూడా మ్యూచువల్ ఫండ్లు, PMSలు, AIFలు, ట్రేడింగ్ అకాడమీలు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ సంస్థలు వారి గత రిటర్న్స్ డేటాను కూడా అధికారికంగా అయితే పరిశీలిస్తుంది. ఎవరైనా గత రాబడుల గురించి అయితే అదుపు తప్పిన వాదనలు చేస్తే మాత్రం వాటిని PaRRVA వెంటనే రివ్యూ చేసి అసత్యాలు బయటపెడుతుంది. పెట్టుబడిదారులకు అసలు పారదర్శకంగా చూపిన డేటానే అందుతుంది. దీనివల్ల గత రిటర్న్స్ ప్రదర్శన ఆధారంగా నిర్ణయాలు తీసుకునే కొత్త ఇన్వెస్టర్లకు కూడా భారీ ఉపయోగం ఉంటుంది. పెట్టుబడిదారులను విపరీతంగా ప్రభావితం చేసే అంశం గత రిటర్న్స్. చాలామంది భవిష్యత్ పెట్టుబడులు ఎక్కడ పెట్టాలో నిర్ణయించుకునేటప్పుడు కూడా గత రాబడులను మాత్రమే ఆధారంగా తీసుకుంటారు. కానీ గత రాబడులు సరిగ్గా లెక్కించబడకపోతే, అవి ఫేక్ అయితే పెట్టుబడిదారులు పెద్ద మోసాలకు గురయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇప్పటికే ఇంటర్నెట్స్లో అయితే మోసాలు పెరిగిన ఈ కాలంలో PaRRVA ప్రారంభం పెట్టుబడిదారులకైతే భద్రతా కవచంలా పనిచేస్తుంది. ముఖ్యంగా యువ పెట్టుబడిదారులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఇక మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టడం వల్ల ఎదుర్కొనే మోసాలను ఇది గణనీయంగా తగ్గిస్తుంది. సో ఈ ఏజెన్సీ పనిచేసే విధానం కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. ఎవరైనా సంస్థ తమ గత రాబడుల గురించి ఏదైనా క్లెయిమ్ చేస్తే PaRRVA ఆ డేటాను సంస్థల దగ్గర నుంచి సేకరించి SEBI అనగా SEBI నియమాల ప్రకారం నిజమా కాదా అన్నది ధృవీకరిస్తుంది. ఇక గతంలో కొన్ని సంస్థలు రిస్క్ను చిన్న చూపు చూసి కేవలం రాబడులనే హైలైట్ చేస్తూ పెట్టుబడిదారులను ఆకర్షించేది. కానీ ఇక్కడ నుంచి అది సాధ్యం కాదు. ఎందుకంటే PaRRVA రాబడులతో పాటు రిస్క్ అంశాలను కూడా వెరిఫై చేస్తుంది. సో దీనివల్ల పెట్టుబడిదారులకు పూర్తి స్థాయి సరిగ్గా లెక్కించిన సమాచారమే అందుతుంది. సో ఈ ప్రాజెక్ట్ విజయవంతమైతే భవిష్యత్తులో ఇది మరింత విస్తరించే అవకాశం ఉంది. ట్రేడర్లు తమ స్ట్రాటజీల సక్సెస్ రేటు, ట్రేడింగ్ అకాడమీలు తమ ఫలితాలు, మ్యూచువల్ ఫండ్స్ గత రాబడులు, పిఎంఎస్లు గత పనితీరు అంటే ఇక నుంచి మార్కెట్లో ఏ సమాచారం విన్నా తక్షణమే పెట్టుబడిదారులు చెక్ చేసుకోవచ్చు. సో ఇది PaRRVA వెరిఫై చేస్తుందా లేకపోతే నిజమేనా అని ఈ ఒక్క అంశం మాత్రమే పెట్టుబడిదారుల నమ్మకాన్ని పెంచడంలో గేమ్ చేంజర్గా అయితే మారుతుంది. సో అదే సమయంలో ఈ ప్రాజెక్ట్ ఇన్ఫ్లుయెన్సర్లు ఇచ్చే హామీలను కూడా పర్యవేక్షిస్తుంది. ఇప్పటి వరకు ఈ స్ట్రాటజీతో 1 లక్ష పెట్టి 1 కోటి చేసుకోవచ్చు, ఈ స్టాక్ మిమ్మల్ని కోటీశ్వర్లనైతే చేస్తుంది. సో ఇలాంటి వాదనలు చేసే ఇన్ఫ్లుయెన్సర్లను SEBI పలుసార్లు హెచ్చరించింది. కానీ ఇప్పుడు PaRRVA వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ క్లెయిమ్లు ధృవీకరించబడతాయి, తప్పుదారి పట్టించే సమాచారాన్ని బహిర్గతం చేస్తాయి. దీని వలన సాధారణ పెట్టుబడిదారులు మోసపోకుండా ఉంటారు. ఇక కేవలం వ్యక్తిగత ఇన్వెస్టర్లకే కాకుండా మార్కెట్లో పనిచేసే ప్రతి సంస్థకు ఇది ఒక క్రమశిక్షణలా మారుతుంది. వారి క్లెయిమ్లు అన్ని డేటా ఆధారంగా ఉండాలి. దీంతో భారత ఆర్థిక మార్కెట్పై అంతర్జాతీయంగా కూడా నమ్మకం పెరుగుతుంది. విదేశీ పెట్టుబడిదారులు కూడా భారత మార్కెట్ను మరింత విశ్వాసంతో పరిశీలించే అవకాశం ఉంది. పారదర్శకత పెరిగితే పెట్టుబడి ఇంకా పెద్ద స్థాయిలో పెరుగుతుంది. ఇది ఆర్థిక వృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. మొత్తం మీద SEBI ప్రారంభించిన PaRRVA ప్రాజెక్ట్ భారత పెట్టుబడిదారుల భద్రతను బలోపేతం చేసే విప్లవాత్మక చర్యగా చెప్పవచ్చు. గత రిస్క్ రిటర్న్స్ వివరాలు సరిగ్గా ఉండేలా చూసే ఈ ఏజెన్సీ మార్కెట్లోని తప్పుదారి పట్టించే సమాచారాన్ని తగ్గిస్తుంది. కనుక పెట్టుబడిదారులు మరింత తెలివిగా, పారదర్శకంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. భారత ఆర్థిక మార్కెట్ను కొత్త స్థాయిలో నమ్మదగిన పెట్టుబడి గమ్యంగా తీర్చిదిద్దడంతో PaRRVA కీలక పాత్ర పోషించబోతుంది.